పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఆంధ్రజ్యోతి పత్రిక చూద్దాం. పండగ తర్వాత పురా పోరు, ఈ నెల చివరి వారంలో షెడ్యూల్ విడుదల, ఫిబ్రవరి రెండో వారంలో పోలింగ్ జరిగే అవకాశం. అదే నెల 3 నుంచి సీఎం రేవంత్ జిల్లా పర్యటన, ప్రచారము కలిసొచ్చేలా అభివృద్ధి కార్యక్రమాలు. జనవరి 19న దావోస్కు సీఎం, అట్నుంచి అమెరికాకు, 1న తిరిగి హైదరాబాద్ కు రాక అంటూ 13 తర్వాతే పురపోరు. మొత్తం ఈ నెల చివరి వారంలో షెడ్యూల్ విడుదల కాబోతున్నది. ఫిబ్రవరి రెండో వారంలో పోలింగ్ జరిగే అవకాశం అంటూ వార్త. బీఆర్ఎస్ నాయకుల కళ్ళల్లో కడుపుల్లో విషం, మూసి కాలుష్యం కంటే అదే ప్రమాదకరం అంటూ వార్త తీసుకొని వచ్చింది మెయిన్ హెడ్ లైన్ గా. ఫార్మా కంపెనీల వ్యర్థాలతో మూసి కాలుష్యం, మహిళలు గర్భం దాల్చలేని దుస్థితి ఏర్పడింది. మూసి ప్రక్షాళన చేయాలో వద్దో చెప్పాలి. డిపిఆర్ సిద్ధమయ్యాక శాసనసభలో పెడతాం. మూసీని నైట్ ఎకానమిక్ గా మారుస్తాం. బాపుఘడ్లో ప్రపంచంలోనే ఎత్తైన గాంధీ విగ్రహం, నార్సింగిలో శివాలయం, మసీదు, సిక్చౌనిలో గురుద్వారా, ఉప్పల్లో మెదక్ లాంటి చర్చి కడతాం. గండిపేటకు 20 టీఎంసీల గోదావరి జలాలు తరలిస్తాం. 365 రోజులు మూసీలో మంచినీళ్లు, లక్షలు కోట్ల రూపాయలు పెట్టి సోలార్ మీడియాలో నాపై దుష్ప్రచారం చేస్తున్నారు. రియల్ ఎస్టేట్ బ్రోకర్ అంటూ బద్నాం. మూసీ పునర్జీవనంపై అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి అంటూ వార్త తీసుకొని వచ్చింది. మొత్తం మీద నన్ను బదనాం చేస్తున్నారు అంటూ రేవంత్ రెడ్డి గారు నిన్న చెప్పుకొని వచ్చారు. జీ రామ్జీని వ్యతిరేకిస్తున్నాం. ఉపాధి హామీ చట్టం స్ఫూర్తిని కేంద్ర ప్రభుత్వం దెబ్బతీస్తోంది. పేదల హక్కులను హరించేలా కొత్త చట్టం, దాంతో రాష్ట్రాలపై ఆర్థిక భారం. అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి నరేగాను పునరుద్ధరించాలని డిమాండ్. జీ రామ్జీని వ్యతిరేకిస్తూ తీర్మానం. అలా చేసిన తొలి రాష్ట్రంగా తెలంగాణ. కూలీలను కార్పొరేటర్లకు దారాదత్తం చేస్తే కుట్ర, డిప్యూటీ సీఎం భట్టి ధ్వజం. 50 రోజులకే పనుల్లేవు, 125 రోజులు ఎలా, మంత్రి సీతక్క. నరేగా పేరు మార్చి గాంధీని రెండోసారి హత్య చేశారు, కూనంనేని. బాపూజీ కలలు కన్న రామరాజ్యం, గ్రామ స్వరాజ్యమే లక్ష్యం, ఏలేటి అంటూ 12వ పేజీలో వార్త ఇది. మొత్తానికైతే నరేగా ఏదైతే ఉందో 100 రోజుల పనికాహార పథకం, మొత్తం మీద దాన్ని కేంద్రం తూట్లు కొట్టిందని చెప్పుకోవచ్చు.
పూర్తిగా జీ రామ్జీని వ్యతిరేకిస్తున్నాం అంటూ నిన్న అసెంబ్లీలో చర్చ జరిగింది. మూసీ కంటే రేవంత్ మాటలు కంపే ఎక్కువ, ముందు ఆయన నోటిని ప్రక్షాళన చేయాలి, సభను స్పీకర్ ఏకపక్షంగా నిర్వహిస్తున్నారు, జవాబు చెప్పలేక మూసిపై దాడి హరీష్ రావు, స్పీకర్ సీఎం తీరు నిరసనగా వాకౌట్, సమావేశాన్ని బహిష్కరిస్తున్నట్లు వెల్లడి, గన్ పార్క్ వద్ద బీఆర్ఎస్ సభ్యుల నిరసన, కేసీఆర్ నోరు యమునా నది కంటే కంపు, ఆయన మాటలు అందరికీ తెలుసు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటూ 12వ పేజీలో వార్త. మొత్తం మీద నిన్న అసెంబ్లీలో ఒక్కళ్ళ మీద ఒక్కళ్ళు వేసుకుంటూ నిన్న బాగానే అసెంబ్లీ వాడి వేడిగా జరిగిందని చెప్పుకోవచ్చు. కేసీఆర్ సభకు రావాలి, ఆరోపణలపై మాట్లాడి చిత్తశుద్ధి నిరూపించుకోవాలి, లేకుంటే బీఆర్ఎస్ ను దేవుడు కూడా కాపాడలేడు. పాలమూరు రంగారెడ్డిని జూరాల నుంచి శ్రీశైలానికి ఎందుకు మార్చారో కేసీఆరే వచ్చి చెప్పాలి. పాలమూరులో ప్యాకేజీ అమ్ముకున్న హరీష్ రావు, ఆయన వల్లే ఆ ప్రాజెక్టు ఇబ్బందుల్లో పడింది. కేటీఆర్ హరీష్ పిల్లకాకులు నాన్న నీడలోనే పెరిగారు. కేసీఆర్ పిలిచినా ఇక బీఆర్ఎస్ లోకి వెళ్ళను. 5న మండలిలో రాజీనామా కారణాలు చెప్తా కవిత. మొత్తం మీద కవితకు తెలంగాణ రాష్ట్రంలో ఏమైందో ప్రజలకు అర్థం కాని స్థితిలో కవిత వ్యవహారం ఉంది. మొత్తం ఏది ఏమైనా కానీ కవిత మొత్తానికైతే తన వ్యూహం ఏందో తన చూసుకుంటున్నది. మొత్తం మీద తన ఫ్యూచర్ ఏందో మొత్తం మీద ఆమె ఒక జాగృతి వల్లనో లేదా ఆమె ఆమెకే ఒక సపరేట్ రూట్ అంటూ క్రియేట్ చేసుకుంటున్నదని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి ఇరకాటంలో పెట్టడంలో కవితక్క ముందున్నదని చెప్పుకోవచ్చు. కార్పొరేషన్లకు ఓకే, పంచాయతీరాజ్, పురపాలక, జిహెచ్ఎంసి చట్టాలను సవరించిన ప్రభుత్వం అంటూ వార్త తీసుకొని వచ్చింది. కొత్త బైక్ పై 2000 సెస్సు, కారుకు రూపాయలు 5000, భారీ వాహనానికి రూపాయలు 10,000. రహదారి భద్రత సెస్సు వసూలుకు సర్కారు నిర్ణయం, అసెంబ్లీలో బిల్లు. ప్రమాదాల నివారణకు సుప్రీం ఆదేశాల మేరకు నిర్ణయం. ఏటా 300 కోట్ల రాబడి. తేలికపాటి రవాణా వాహనాల త్రైమాసిక పన్ను లైఫ్ ట్యాక్స్ గా మార్పు అంటూ వార్త తీసుకొని వచ్చింది. ఇక నుంచి బైకులు కొంటే అదనంగా 2000, కారు కొంటే 5000, పెద్ద వాహనం కొంటే 10,000 సెస్సు. మొత్తం మీద దీనికి లైఫ్ ట్యాక్స్ గా మార్పు చేస్తున్నారు అంటూ వార్త ఇది.
పొగమంచు గుప్పెట, రాష్ట్రంలో చాలా చోట్ల ఉదయం 9 దాకా వీడని మంచు తెర, రహదారులపై వాహనాలకు తీవ్ర ఇబ్బందులు, విమానాల రాకపోకలకు తీవ్ర అంతరాయం, తగ్గిన చలి, నల్గొండ పట్టణం శివారులో పొగమంచు అంటూ వార్త వేసింది ఇక్కడ. విద్యార్థుల తల్లిదండ్రుల వాట్సాప్ కు ఇంటర్ హాల్ టికెట్లు అంటూ ఫిబ్రవరి 25వ తేదీ నుంచి ఇంటర్ వార్షిక పరీక్షలు బోర్డు కార్యదర్శి అంటూ వార్త వేసింది ఇక్కడ. పెట్టుబడుల్లో ఆంధ్రప్రదేశ్ టాప్, దేశంలోకి వచ్చిన పెట్టుబడుల్లో నాలుగో వంతు ఆ రాష్ట్రానికి, బ్యాంక్ ఆఫ్ బరోడా నివేదిక కథనం ప్రచురించిన ఫోర్బ్స్ ఇండియా. పెట్టుబడి అనుకూల విధానాల వల్లే అనుమతులు శరవేగంగా ఇస్తున్నాం, అందుకే అగ్రస్థానంలో నిలిచాం ఏపీ అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద పెట్టుబడుల్లో దేశంలోనే నాలుగవ స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంది. శరవేగంగా పనులు జరుగుతున్నాయి. ఆ తర్వాత శరవేగంగా పెట్టుబడులు ఎక్కువగా వచ్చింది అంటూ మొత్తం మీద బ్యాంక్ ఆఫ్ బరోడా నివేదిక కథనం ప్రచురించినట్టు వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. గ్రోక్ అసభ్య కంటెంట్ పై కేంద్రం సీరియస్, మహిళల చిత్రాలను అశ్లీలంగా మార్చేందుకు వీలు కల్పిస్తూ గ్రోక్ 72 గంటల్లో ఆ పోస్టులన్నీ తొలగించాలంటూ ఎక్స్ కు కేంద్రం సమాచార శాఖ నోటీసులు అంటూ వార్త వేసుకొని వచ్చింది.